Telangana రాజకీయాల్లో బాగా వినపడతా ఉంది. Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక పదం బాగా వినపడతా ఉంది, ఒక ఆరోపణ బలంగా వినిపిస్తూ ఉంది. ఏంటిది ఆరోపణ అంటే, తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ BJP పార్టీ ఒక్కటే. ఈ ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ బలంగా వినిపిస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చాలామంది కూడా ఈ మాట వినిపిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ అంటే ఈరోజు ఢిల్లీలో ముఖ్యమంత్రి RevanthReddy పెట్టిన ప్రెస్ మీట్ తోటి ఒక తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా ఢిల్లీలో కూడా, దేశ రాజధాని ఢిల్లీలో కూడా Congress BJP రెండు ఒక్కటే. ఇవి పైకి మాత్రమే కొట్లాడుకుంటున్నట్టు కనపడతా ఉన్నాయి, కానీ లోపల రెండు ఒకటే. అయితే నువ్వు ఏలాలి లేకపోతే నేను ఏలాలి, ప్రాంతీయ పార్టీలు ఉండవద్దు, అయితే BJP ఉండాలి లేకపోతే Congress పార్టీ ఉండాలన్నటువంటి థియరీని వీళ్ళు జస్టిఫికేషన్ ఇచ్చారు. ఇవాళ ముఖ్యమంత్రి RevanthReddy ప్రెస్ మీట్ తోటి అది క్లారిటీ వచ్చేసింది. ఆయన ఏమన్నాడు, ఈ మాట ఎందుకు మనం అనాల్సి వస్తుంది, దేశ ప్రజలు ఎందుకు Congress BJP ఒకటేనా అని ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి, దేనికోసం వచ్చినాయి, అసలు RevanthReddy ఏం మాట్లాడిండు ఇలా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి, ఆయన చెప్పినటువంటి ఆయన మాట్లాడినటువంటి మాటల వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, అసలు Congress పార్టీకి ప్రధాన శత్రువులు ఎవరు, BJP లేకపోతే ప్రాంతీయ పార్టీలా, బీజేపీకి ప్రధాన శత్రువులు ఎవరు, Congress పార్టీ లేకపోతే ప్రాంతీయ పార్టీలని అంతమొందించడమా ఏంటి అనేటువంటి ఈ ప్రశ్న సహజంగానే వస్తుంది. ఫస్ట్ ఒక బయట వినిపిస్తారు RevanthReddy మాట్లాడిన బయట, అది విన్న తర్వాత దాని తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందుకే Congress BJP ఏక్ హై అని పెట్టినాం, రెండు ఒకటే, Congress BJP ఒకటే. ఈ బయట ఉన్న తర్వాత మీకు కూడా అదే అనిపిస్తుంది, ఒకసారి వినండి.
दिल्ली आ गए। नहीं, अभी तो फिलहाल गारंटी रिलीज करने में लग गए, उसके आगे आप पार्टी तय करेंगे कौन कैंपेन करना, कहाँ करना, कैसे करना, कौन से मुद्दों पे करना है। ये तो आपको पता है, इनका पार्टनर है लिकर में, पार्टनर को हम हरा दिए तेलंगाना में, तो अभी मेन पार्टनर को हराने के लिए दिल्ली आ गए। नहीं।
ఏమంటున్నాడు RevanthReddy గారు, ఇక్కడ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసును ప్రస్తావించిండు ఆయన ప్రెస్ మీట్ పెట్టి. ఇవాళ ఆయన అక్కడ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిందంటే, అక్కడ ఒక 2 గ్యారంటీలు విడుదల చేసిర్రు. 300 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తాము, గ్యాస్ సిలిండర్ ఏదో ఫ్రీగా ఇస్తాము, ఉచిత బస్సు పెడతాము, ఇవన్నీ బోకరు గ్యారంటీలు. ఇవి ఏడ కూడా ఈ Congress పార్టీ గెలిచినటువంటి ఏ రాష్ట్రంలో కూడా అది ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు కాలే పూర్తి స్థాయిలో. కేవలం లంగ ముచ్చట్లు చెప్పాలి, లఫంగ ముచ్చట్లు చెప్పాలి, జనాలను బురుడి కొట్టించాలి, మభ్య పెట్టాలి. దాన్ని ఓట్లు వేయించుకున్నాక గద్దెనెక్కి కూర్చున్నాక మేము గింతమందికే చేస్తాము, గీలకే చేస్తాము, మీకు రేషన్ కార్డు ఉండాలి, అది తెల్లగా ఉండాలి, ఎర్రగా ఉండాలి, కర్రెగా ఉండాలని రకరకాల రూల్స్ పెడతాము. Congress పార్టీ వాళ్ళు తెలంగాణలో గదే చేస్తూ ఉన్నది. ఈ మొన్న గెలిచినట్టు అంతకుముందు గెలిచినటువంటి కర్ణాటకలో అదే చేస్తూ ఉన్నది, ఇంకా అంతకుముందు గెలిచినటువంటి హిమాచల్ ప్రదేశ్లో అదే చేస్తూ ఉన్నది. ఈ గ్యారంటీల గ్యారంటీని దేశం మొత్తం గబ్బులేపుతా ఉన్నది Congress పార్టీ. ఇదే గ్యారంటీలని ఓపెన్ చేసేందుకు సూడవాయ సక్కదానం మంచిగా ఉంది అని చెప్పేసి ఓ తెలంగాణకి వెళ్ళి పట్టుకపోయి రేవంత్ రెడ్డిని ఆడ ప్రెస్ మీట్ పెట్టించారు. RevanthReddy ఆడ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తా ఉన్నాడు, ఈ గ్యారంటీలను ప్రకటించి ఒక మాట మాట్లాడిండు. ఆ మాట ఏంది అంటే, మేము తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ లిక్కర్ పాలసీ గురించి ఆయన ప్రస్తావించింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ లిక్కర్ పాలసీలో పార్ట్నర్గా ఉన్నటువంటి పార్టీని ఓడగొట్టినాము అంటే ఏంటిది, ఆయన ఇంటెన్షన్ ఏంటిది? బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినాము, ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీలో మెయిన్ పార్ట్నర్గా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని కూడా ఓడగొడతాము అని RevanthReddy గారు చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ మొత్తం వినాలి, ఇది ఒక్కటే కాదు, ఈ మొత్తం వింటే Congress పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ మీద విమర్శలు చేసిన విమర్శలే కనిపిస్తాయి, వినిపిస్తాయి తప్ప BJP మీద ఎక్కడ కూడా అగ్రెసివ్గా అందులో మాట్లాడినట్టయితే ఏడ వినపడలేం. మరి అంటే Congress పార్టీకి ప్రధాన శత్రువు ఢిల్లీలోనే కానీ ఇటు దేశంలోనే కానీ BJP పార్టీ లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇక దీంతో క్లారిటీ వచ్చేసింది. ఏమంటా ఉన్నాడు ఆయన, ఇక్కడ తెలంగాణలో ఇక్కడ Congress పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టింది, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని ఓడగొడుతుంది అని చెప్తున్నాడు. మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ ఏడ ఉంది? ఇండియా కూటమిలోనే ఉన్నది. ఇండియా కూటమిలోనే ఉంది. Congress ఏ కూటమిలో అవుతుందో ఆ కూటమిలోనే ఉన్నది. పాము తన పిల్లలను తాను తిన్నట్టు, తన గుడ్లను తాను తిన్నట్టు ఈ Congress పార్టీ తన గొడుగు కింద ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను మింగేసే కార్యక్రమం చేస్తుంది. ఎవరి కోసం చేస్తున్నది? BJP ని గెలిపించే కోసం చేస్తున్నది. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న పలంగా BJP కి గెలిచే అవకాశం ఉంది, ఆడుకో ఈడుకో. ఆమ్ ఆద్మీ పార్టీకి గెలిచే అవకాశం ఉంది, ఆడుకో ఈడుకో. కానీ Congress పార్టీకి గెలిచే అవకాశం లేనే లేదు ఢిల్లీలో, ఢిల్లీ అసెంబ్లీ వరకు చూసుకుంటే. అయినా సరే అక్కడ BJP పార్టీ మీద ఫైట్ చేయాల్సింది పోయి, BJP పార్టీని నిందించాల్సింది పోయి, ఆరోపణలు చేయాల్సింది పోయి తన మిత్రపక్షమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఆరోపణలు చేస్తూ ఉంది. మొన్నటిదాకా ఇప్పుడు మొన్న లోక్సభ ఎన్నికలు జరిగినాయి. లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఇదే ఆమ్ ఆద్మీ పార్టీ, ఇదే Congress పార్టీ కలిసి పోటీ చేసినాయి. ఎంపీ ఎన్నికలల్లో కలిసి పోటీ చేసినాయి. అప్పుడు ఈ ఆమ్ ఆద్మీ పార్టీ లిక్కర్ పాలసీలో అవినీతి చేసిందని, అరవింద్ కేజ్రీవాల్ అవినీతిపరుడని, ఇవేవి కూడా ఆ రోజు Congress పార్టీకి కనపడలే. ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నాటికి కనపడ్డది. అంటే Congress ద్వంద్వ వైఖరి, రెండు మూతుల పాము లెక్క, రెండు నాలుకల పాము లెక్క, ఏ రకంగా అటువైపు ఒక మాట, ఇటువైపు ఒక మాట, ఏ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ మాట, ఈరోజు ఈ మాట, రేపటికి రేపటి మాట, ఇట్లా ఎట్లా మాటలు మారుస్తుందో ఈ ప్రెస్ మీట్ చూస్తే అర్థమైపోతా ఉంది. ప్రధానంగా Congress పార్టీకి BJP ని ఓడించాలనే లక్ష్యం కనుక ఉంటే Congress పార్టీకి అంత సినిమా లేదు దేశంలో, లేదు. ఇది ఎంత ఊపు ఉన్నా, ఎంత ప్రభుత్వాలు ఏర్పడ్డా, కర్ణాటక మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పెట్టి గెలవమని చూద్దాం, గెలుస్తుందేమో. తెలంగాణలో మళ్ళీ ఇప్పుడు ఉన్న పలంగా అసెంబ్లీ ఎన్నికలు పెట్టి గెలవమని చూద్దాం, గెలుస్తుందేమో. నాకు తెలిసి 10-15 సీట్లకు పరిమితం అయిపోతుంది. మహారాష్ట్రలో చూడలే ఏమైంది, గ్యారంటీలు ఇస్తే. అంతకుముందు జరిగినటువంటి హర్యానాలో ఏమైంది, 7 గ్యారంటీలు పెడితే ఎగిరిచి తంతే పోయాడో పడ్డారు Congress వాళ్ళు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఏమైతుంది, అడక తింటుంది రాష్ట్రం. ప్రభుత్వ బిల్డింగ్లను కూడా వేలం వేసుకుంటుంది, పైసలు లేక పథకాలు అమలు చేయలేక ప్రభుత్వ బిల్డింగ్లను కూడా వేలం వేసుకుంటున్నటువంటి పరిస్థితి.
అలా ఉంది హిమాచల్ ప్రదేశ్లో. హిమాచల్ ప్రదేశ్లో చివరికి ఎట్లా వచ్చిందంటే మన ఇండ్లలో వాష్రూమ్స్ ఉంటాయి కదా, బాత్రూమ్లు ఉంటాయి కదా, బాత్రూంలో కూడా ట్యాక్సులు. స్నానం చేసే బాత్రూమ్కి 20 రూపాయలు, వాష్రూము దానికి ఇంకొక 30 రూపాయలు, ఇట్లా 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి వసూలు చేస్తూ ఉన్నారు. బాత్రూమ్ల మీద కూడా, టాయిలెట్ల మీద కూడా ట్యాక్సులు వేసి వసూలు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పార్టీ ఈ Congress పార్టీ. దీని తరిక ఇట్లా ఉంటుంది. ఈ పార్టీ మరి అందరితో కలిసిపోవాలి కదా. మరి లోక్సభ ఎన్నికలప్పుడేమో ఆమ్ ఆద్మీతోని కలిసిపోతుంది, ఆమ్ ఆద్మీతోని కలిసి ఇద్దరు కలిసి ఒకటే వేదిక మీద నుంచి ప్రచారాలు చేస్తారు. ఆ రోజు అవినీతి పార్టీలకు కనపడలేదు. కానీ ఇవాళ ఢిల్లీ ఎన్నికలు వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి పార్టీ, లిక్కర్ పాలసీ కేసులో మెయిన్ పార్ట్నర్ అది, దాన్ని ఇలా ఓడిస్తాము అని చెప్పేసి BJP వకాల్తా పుచ్చుకొని మాట్లాడిండు RevanthReddy. ఇవాళ RevanthReddy మాట్లాడింది Congress ముఖ్యమంత్రిగా మాట్లాడిండా, లేకపోతే BJP నాయకుడు లెక్క మాట్లాడిండా, ఆర్ఎస్ఎస్ నాయకుడు లెక్క మాట్లాడిండా అనేది అర్థం కాలే. అందుకే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ దేశమంతా కూడా Congress BJP ఒక్కటే. ఏ రాష్ట్రంలో అయితే బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ ఉంటుందో ఆ ప్రాంతీయ పార్టీని బొందబెట్టడం కోసం రెండు జాతీయ పార్టీలు ఏకమైతా ఉన్నాయి. తెలంగాణలో మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అదే జరిగింది, ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అదే జరుగుతుంది, అంతకుముందు కూడా జరిగినటువంటి ఎన్నికల్లో అదే జరిగింది. ఒకవేళ అక్కడ ప్రాంతీయ పార్టీలు బలంగా లేకపోతే వాళ్ళతో మనకు ఉన్న బలంగా ఇప్పుడు వచ్చేటువంటి ప్రమాదం లేదు, కాబట్టి మనం వాళ్ళతో కలిసిపోదాం. ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే బీజేపీతోని ప్రమాదం ఏమో తెలియదు, కానీ నాకు ప్రాంతీయ పార్టీతో ప్రమాదం ఉంది, అందుకే దీన్ని చంపేదాం ఫస్ట్ అని చెప్పేసి ఇటు Congress ఒకవైపు BJP ఒకవైపు దాడులు చేస్తూ ఉంది. ఇప్పుడు ఢిల్లీ సినారియోనే తీసుకుందాం. ఢిల్లీలో ఇప్పటికీ 2 సార్లు అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ఆప్ అనేది అధికారంలోకి వచ్చింది. Congress పార్టీని ఓడించి వీళ్ళు అధికారంలోకి వచ్చారు ఆప్. ఇలా Congress పార్టీ ఆడ గెలవడం కోసము ఆప్ను ఓడించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకు చేస్తూ ఉందంటే Congress పార్టీకి ప్రధానంగా BJP ఉండాలి శత్రువు లెక్క. కానీ ఇప్పుడు ఏమైతా ఉంది, Congress పార్టీని సైడ్కి పెట్టేసి ఇక్కడ ఆపు వర్సెస్ BJP నడుస్తూ ఉంది ఢిల్లీలో. పంజాబ్లో కూడా అదే నడిచింది వ్యవహారం, పంజాబ్లో కూడా ఇట్లనే నడిచింది. అక్కడ ఆప్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆపు పోయి Congress స్పేస్ని పక్కకు పెట్టేస్తూ ఉంది, Congress ని థర్డ్ ప్లేస్కి నూకేసి ఆప్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది. అందుకనే ఆపును కనుక ఓడించినాం అనుకో, ఇక్కడ కేసీఆర్ను ఓడించి ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో BJP వర్సెస్ Congress నే చేయాలన్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయో, ఢిల్లీలో కూడా ఆపును ఓడించి ఇంట్లో కూర్చోబెడితే కేజ్రీవాల్ని అక్కడ ఎంతసేపు ఉన్న Congress వర్సెస్ BJP అవుతుంది. ఒకవేళ ఇప్పుడు ఉన్న పలంగా 2025 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో మాకు రాకపోవచ్చు Congress పార్టీకి, కానీ ఇప్పుడు ఆప్ ఓడిపోయింది అనుకో, నెక్స్ట్ 29 ఎన్నికల్లో మాకే వస్తుంది. అంటే లాంగ్ రన్ దృష్టిలో పెట్టుకొని ఇలా తన మిత్రపక్షమైనటువంటి ఆపును కూడా ఓడగొడదాం అన్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇది గమనించినటువంటి ఆపు కానీ మిగతా ప్రాంతీయ పార్టీలు డిఎంకే కానీ తృణమూల్ Congress కానీ లేకపోతే ఇటు యూపీకి సంబంధించినటువంటి అఖిలేష్ పార్టీ కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే కూటమికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చి అమ్మో ఈ Congress కథ వేరే తిరుగున్నదిరా, వీడు రాష్ట్రంకి వచ్చి తిరిగి ఒక తిరుగు రాజకీయం చేస్తున్నాడు, దేశంలో ఒక తిరుగు చేస్తూ ఉన్నాడు, రాష్ట్ర స్థాయిలో స్థానిక పార్టీలను మొత్తం బొందబెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి ఇప్పుడిప్పుడే వాళ్ళు తేరుకొని బయటకు వస్తూ ఉన్నారు. అందుకే ఇండియా కూటమిలో లుకలుకలు స్టార్ట్ అయిపోయినాయి. ఇది ఎక్కడికి దారితీస్తుంది అంటే Congress పార్టీ చేసుకున్నటువంటి తప్పిదాల వల్ల చాలామంది ఆరోపించారు Congress పార్టీ ఉన్నన్ని రోజులు బీజేపీకి ఏం కాదు అని. ఈ ఈ ఈ వ్యవహారం చూస్తూ ఉంటే అది నిజమనే అనిపిస్తూ ఉంది. ఆయన Congress పార్టీ ముఖ్యమంత్రిగా ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాలి? BJP దుర్మార్గం చేస్తున్నది, అట్లా చేస్తున్నది, ఇట్లా చేస్తున్నది మాట్లాడాలి కదా. ఆప్ మీద విమర్శలు చేసిండు. అంటే ఆపును ఓడగొడితే చాలు, మనం బీజేపీని ఓడగొట్టకపోయినా ఏం కాదు, BJP గెలిచినా ఏం కాదని. సో కాబట్టి తెలంగాణ సమాజం కూడా ఏం అర్థం చేసుకోవాలి, ఇక్కడ Congress BJP వేరు వేరేం కాదు, ఈ రెండు కలిసినాయి కాబట్టి ఇక్కడ 8 సీట్లు Congress వాళ్ళకి వచ్చినాయి, 8 సీట్లు BJP వాళ్ళకి వచ్చినాయి. వీళ్ళు కావాల్సుకునే రొట్టె చుంచినట్టే సగం సగం చుంచుకొని పంచుకుంటున్నారు. సో Congress పార్టీకి ఓటేయడం అంటే BJP పార్టీకి వేసినట్టే తెలంగాణ రాష్ట్రంలో, ఇప్పుడు ఆడ కూడా అంతే, ఏడో ఢిల్లీలో కూడా. సో రాను రాను రాజకీయాలల్లో ప్రాంతీయ పార్టీలను మొత్తం బొందబెట్టే కార్యక్రమానికి ఈ రెండు జాతీయ పార్టీలు పూనుకున్నాయని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.